ఇది రాజమౌళి ట్రిపుల్ ఆర్కి ఏమాత్రం తగ్గని క్రేజ్ ఉన్న కాంపిటీషన్. వైసీపీలో R R S మధ్య పోటీ నడుస్తోంది. ఒక ఆర్ అంటే రోజా, మరో ఆర్ అంటే రజనీ, ఎస్ అంటే Sridevi. Roja versus Rajani versus Sridevi అన్నట్లుగా రేస్ నడుస్తోంది. దేనికోసం అనుకుంటున్నారా? మంత్రి పదవి కోసం. ఇటీవల కాలంలో ఒకరికి మించి ఒకరు పోటీ పడి మరీ మీడియాలో హైలైట్ అవుతున్నారు, గుర్తించారా? అవన్నీ ఈ పోటీలోని సైడ్ ఎఫెక్ట్సే. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవులు ఇచ్చేటప్పుడే ఓ విషయం చెప్పారు. రెండున్నరేళ్ల వరకే పదవి, ఆ తర్వాత ఎనభై శాతం మందిని తీసేసి వేరే వాళ్ళకి ఇస్తానని తేల్చేశారు. అయితే ఇప్పుడు ఏడాది మాత్రమే అయ్యింది. మరో ఏడాదిన్నర వరకు మంత్రివర్గ విస్తరణ ఛాన్స్ లేదు. కానీ అనూహ్యంగా వచ్చి పడిన రాజకీయ పరిస్థితులు రెండు బెర్తుల్ని ఖాళీ చేస్తున్నాయి. బిల్లులకు అడ్డం పడుతుందన్న కారణంతో శాసనమండలిని రద్దు చేయాలనుకున్న జగన్ ఆ మేరకు తీర్మానం చేసి కేంద్రానికి పంపారు. అది ఎప్పుడు బిల్లుగా మారుతుందో తెలియదు. కానీ ఈలోపు మండలిలో సభ్యులుగా ఉన్న మంత్రులు మోపిదేవి, పిల్లి సుభాష్ చంద్రబోసులకు న్యాయం చేయాలి కాబట్టి వారిద్దరినీ రాజ్యసభకు పంపేశారు. దీంతో వారిద్దరూ మంత్రి పదవికి రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆరు నెలల సమయం ఉంటుంది కాబట్టి ఇప్పటికీ పదవిలో కొనసాగుతున్నారు. కానీ నేడో రేపో తప్పుకోక తప్పదు. ఇప్పుడు ఈ రెండు బెర్తుల కోసమే వైసీపీలో సూపర్ రేస్ ప్రారంభమైంది. Nagari M L A Roja, Chilakaluripet M L A Vidadala Rajini, Tadikonda M L A Undavalli Sridevi ఒకరిని మించి ఒకరు విధేయ ప్రదర్శన చేసి అధినేత దృష్టిలో పడేందుకు ప్రయత్నిస్తున్నారు. మొదటి విడతలోనే ఎమ్మెల్యే రోజాకు మంత్రి పదవి వస్తుందనుకున్నారు. నిజానికి ఆమె అర్హురాలు కూడా. తెలుగుదేశం పార్టీలో ఉన్నట్లయితే రెండు వేల పద్నాలుగులో ఆమె వంద శాతం మంత్రి అయ్యేవారు. మహిళా కోట, ఫైర్ బ్రాండ్ ఇలా అన్నీ కలిసొచ్చాయి. కానీ రెండు వేల తొమ్మిదిలో టీడీపీ ఓడిపోయిన తర్వాత ఆమె వైఎస్ ఆపరేషన్ ఆకర్ష్కు చిక్కుకుపోవడంతో ఛాన్స్ మిస్ అయ్యారు. మరో ఐదేళ్ల తర్వాత అయినా వైసీపీ గెలుస్తుందని జగనన్న మంత్రి పదవి ఇస్తారని ఆశపడ్డారు. కానీ రెడ్డి సామాజిక వర్గం ఆమెకు అడ్డుపడింది. అప్పటికే చిత్తూరు జిల్లా నుంచి సీనియర్గా పెద్దిరెడ్డి క్యాబినెట్లో బెర్త్ దక్కించుకోవడంతో మరో వర్గానికి ఛాన్స్ ఇవ్వాల్సి వచ్చింది. దాంతో నారాయణస్వామి ఆ ఛాన్స్ పట్టుకుపోయారు. అప్పుడే అసంతృప్తికి గురైన రోజాను జగన్ బుజ్జగించి ఈసారి మంత్రి పదవి ఖాయమని, ఇప్పటికీ ఏపీఐఐసీ చైర్మన్ పదవితో సరిపెట్టుకోవాలని చెప్పి పంపించేశారు. దాంతో ఆమె ఆశల పల్లకీలోనే ఉన్నారు. అనూహ్యంగా ఏడాది ముందే కొత్త ఛాన్స్ వెతుక్కుంటూ వస్తుందని తేలడంతో ఆమె లాక్డౌన్ కాలంలో అధినేతను ఆకట్టుకునే ప్రయత్నాలు ప్రారంభించారు. ఆమెను అడ్డుకునేందుకు పెద్దిరెడ్డి పోటాపోటీగా ప్రయత్నిస్తుండడంతో వ్యతిరేక అంశాలతోనే హైలైట్ అవుతున్నారు. ఈ వివాదాలు, సామాజిక వర్గ కోణాలు ఇలా అన్నీ చూసుకున్న రోజాకు రే ఆఫ్ హోప్స్ చాలా తక్కువగా ఉన్నాయని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇక తెలుగుదేశం పార్టీ నుండే వైసీపీలోకి వెళ్లి మర్రి రాజశేఖర్ లాంటి సీనియర్కే ఎత్తపెట్టిన విడదల రజని బీసీ కోటాలో మంత్రి పదవి కోసం గట్టి స్కెచ్లు వేస్తున్నారు. ఆమె తన ఇమేజ్ను పెంచుకునేందుకు లక్షలకు లక్షలు ఖర్చు పెడుతున్నారు. పెద్ద ఎత్తున సోషల్ మీడియాలోనూ ప్రచారం చేసుకుంటున్నారు.
గుంటూరు జిల్లా నుంచి మంత్రి పదవి పోగొట్టుకుంటున్న మోపిదేవి బీసీ వర్గానికి చెందినవారు. మళ్లీ పదవి ఇవ్వాలంటే బీసీ వర్గానికి ఇవ్వాలి. గుంటూరులో బీసీ వర్గానికి చెందిన ఎమ్మెల్యేల్లో విడదల రజని ఒక్కరే వైసీపీలో ఉన్నారు. ఆమె కూడా చాలా ప్రభావవంతంగా తన ప్రయత్నాలు చేస్తున్నారు. పార్టీలోని తన గాడ్ ఫాదర్ల ద్వారా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే తొలిసారి ఎమ్మెల్యే కావడమే ఆమెకు మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇలాంటి మైనస్ను ప్లస్ పాయింట్లుగా మార్చుకోవడంలో విడదల రజని స్టైలే వేరుగా ఉంటుంది. అందుకే ఆమె కాన్ఫిడెంట్గా ఉన్నారు. అయితే ఎన్నికల ప్రచారం జగన్మోహన్ రెడ్డి చిలకలూరుపేటలో ప్రసంగిస్తూ రజనీని గెలిపిస్తే మర్రి రాజశేఖర్ను మంత్రిని చేస్తానని ప్రకటించారు. ఇప్పుడేం చేస్తారో అన్న ఉత్కంఠ ఏర్పడుతోంది. ఇక గుంటూరు జిల్లా నుంచి తొలిసారి ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి కూడా మంత్రి పదవి రేసులో గట్టిగానే ఉన్నారు. తన నియోజకవర్గంలోనే ఉన్నప్పటికీ రాజధాని మార్పును సమర్థించానని, మంత్రిని చేస్తే మరింత సమర్థంగా రైతులను డీల్ చేసి రాజధాని తరలింపుకు మార్గం సుగమం చేస్తానని ఆమె చెబుతున్నట్లుగా వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. మంత్రి పదవి బెర్త్ కోసం వీరి పోరాటం వైసీపీలో హైలైట్ అవుతోంది. చివరికి ఎవరికి పదవి దక్కుతుందోనన్న ఉత్కంఠ ఆ పార్టీలో ప్రారంభమైంది.